గురువుగారు, మన జీవన మార్గాన్ని సక్రమమైనటువంటి మార్గంలో నడిపించేందుకు మూడు ప్రత్యేకమైనటువంటి మార్గాలు ఉన్నాయి. అవే దానం, ధ్యానం, సాయం అని మన శాస్త్రం చెబుతుంది. వాటిని ఎలా అనుసరించాలి?
మూడింటిలో మొట్టమొదట చేయవలసింది ధ్యానం. ధ్యానం చేస్తే మనపైన మనకు ఆధిపత్యం లభిస్తుంది. ధ్యానం ద్వారా చేయవలసింది దానం. మన వద్ద ఏది ఉన్నదో అది ఇతరులకు దానం ఇవ్వడం. ధ్యానం చేసినందువలన మనకు లభించినటువంటి మనోబలాన్ని, ఆత్మశక్తిని ఎదుటివారికి అందించడమే సాయం అవుతుంది. ఆ సాయం కంటే పూర్వం వీటిని వస్తు రూపంలో దానమిస్తున్నాం. మన వద్ద ఏది ఉన్నదో, ఎదుటివారికి ఏది అవసరమవుతున్నదో గుర్తించి ముందుగా ధ్యానం ద్వారా ఏర్పడినటువంటి మనోబలంతో ఇలా దానం ఇచ్చే సంకల్పానికి శ్రీకారం చుట్టాలి. ధ్యానం చేయడం, దానం చేయడం, ఈ దానం ద్వారా సాయం అనేటటువంటి ఫలం లోకానికి అందించడం. మూడింటిలో ధ్యానం మొదట, దానం తదుపరి, సాయం ఈ రెండింటికి ప్రతిఫలంగా గుర్తించాలి. ఇలా పాటించినట్లయితే ధ్యానం, దానం, సాయం అనే క్రమాన్ని అనుసరించిన వాళ్ళం అవుతాం.